హాయ్, హలో, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు మరో పదిహేను రోజుల్లో జరగనున్నాయనగా వైసీపీ అధినేత వైఎస్ Jagan మేనిఫెస్టో విడుదల చేశారు. గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో ప్రజలకు ఏం చేశారో, గెలిపిస్తే వచ్చే ఐదేళ్లలో ఏం చేయాలనుకుంటున్నారో ఓటర్ దేవుళ్ల ముందుంచారు. కరుణించినా మీరే, కనుమరుగు చేసినా మీరే అనే రీతిలో YCP manifesto సాగింది. అసలు ఇంతకీ వైసీపీ మేనిఫెస్టోలో ఓటర్లను తమ వైపు తిప్పుకునేలాగా కొత్తగా ఏముంది? వాస్తవానికి ఏమీ లేదు. నవరత్నాలకు మెరుగులు దిద్ది ఆ పథకాల పేరుతో ఇస్తున్న డబ్బుకు పదో పరకో జోడించి navaratnalu plus పేరుతో జనంలోకి వదిలారు. అంతే తప్ప ఇందులో అంత గొప్పగా చర్చించుకోవడానికి ఏమీ లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే మేనిఫెస్టోపై ఊరించి ఊరించి ఉసూరుమనిపించారు. ఇది ఒక జర్నలిస్ట్గా నేను చెబుతున్న మాట కాదు, కరుడు కట్టిన వైసీపీ వీరాభిమానులు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. తటస్థ ఓటర్ల సంగతి దేవుడెరుగు. మెజారిటీ వైసీపీ కార్యకర్తలే వైసీపీ అధినేత Jagan విడుదల చేసిన మేనిఫెస్టోపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అందుకు బలమైన కారణం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు కూటమికి కానీ ఇటు వైసీపీకి కానీ వారు వన్ సైడ్ కానే కాదు. tdp కూటమి గెలిచినా వైసీపీ గెలిచినా మ్యాజిక్ ఫిగర్ అయిన ఎనభై ఎనిమిది కంటే ఇంకో ఇరవై స్థానాలు ఎక్కువ వస్తాయేమో. Why not one seventy five అని, why not Kuppam అని, why not Pulivendula అని కార్యకర్తల్లో జోష్ నింపడం కోసం వంద చెప్పొచ్చుగాక. అనుకూల పెయిడ్ సర్వేలతో నేషనల్ మీడియా సర్వేలంటూ రోజుకొకటి విడుదల చేస్తూ ఊదరగొట్టొచ్చుగాక. కానీ రియాలిటీ అంత వన్ సైడ్గా ఏం లేదు. ఏపీలో ఇప్పుడున్న రాజకీయ వేడిని గమనిస్తే నూట డెబ్బై ఐదులో నూట పది అసెంబ్లీ స్థానాలకు మించి ఏ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. నూట డెబ్బై ఐదులో నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు మళ్లీ గెలిచే పరిస్థితి వైసీపీకి లేదు, కూటమికి అంతకన్నా లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటర్ల మూడ్ పూర్తిగా ఒకవైపుకు మారినట్టు మారితే తప్ప ప్రస్తుతానికి ఆ పరిస్థితి లేనట్టే అనిపిస్తోంది. టఫ్ ఫైట్ ఉండొచ్చని అంతా భావిస్తున్న క్రమంలో YCP Navaratnalu two point O లాంటి మేనిఫెస్టో విడుదల చేయటం Jagan చేసిన సాహసమనే చెప్పాలి. ఎందుకంటే Jagan ఇన్నాళ్లు సిద్ధం సభలు, బస్సు యాత్రలతో ప్రజల్లో మద్దతు కూడగట్టుకునేందుకు తీవ్రంగా శ్రమించారు. ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మీ ఇంటికి ఐదేళ్లలో ఇంత డబ్బు ముట్టిందని ప్రూఫ్ చూపిస్తూ మరీ ఓటర్ల ఇళ్లకు వెళ్లారు, వెళుతున్నారు. ఇంత చేసినా ఓటర్లు పూర్తిగా వైసీపీ వైపు మళ్లారనే నమ్మకం ఆ పార్టీ కార్యకర్తలు ఇప్పటికే కలగలేదు. కూటమి సభలకు కూడా మంచి స్పందన వస్తుండడం కావచ్చు, జనసేనతో పొత్తు వల్ల పవన్ కళ్యాణ్ ప్రభావంతో tdp ఈసారి లాభపడొచ్చనే అంచనాలు కావచ్చు, కేంద్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్న బీజేపీతో tdp జనసేన పొత్తులో ఉండడం కావచ్చు. ఇలా పలు కారణాల వల్ల వైసీపీ కేడర్ మేనిఫెస్టోపై గంపెడాశలు పెట్టుకుంది. ఆ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణాల మాఫీ లాంటి కీలక హామీలు ఉంటాయని వైసీపీ కార్యకర్తలు బలంగా నమ్మారు. ఆ హామీలు ఇస్తే మేనిఫెస్టోను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి కార్యకర్తలుగా వైసీపీ విజయంలో తమ వంతు పాత్ర పోషించవచ్చని భావించారు. కానీ వైసీపీ మేనిఫెస్టోలో ఆ పార్టీ కార్యకర్తలు ఆశించిన అంశాలు ఏవీ లేవు. దీంతో వైసీపీ కేడర్ గందరగోళంలో పడింది. నవరత్నాలకు ఎక్స్టెన్షన్ మేనిఫెస్టోలా ఉన్న ఈ హామీల వల్ల తటస్థ ఓటర్లు కానీ కూటమి వైపు చూసే ఓటర్ల మైండ్ సెట్ని కానీ మార్చడం కష్టమనే అంచనాలకు వైసీపీ కేడర్ వచ్చేసింది. కాకపోతే ఇప్పటికీ వైసీపీ కేడర్ కానీ వైసీపీ అధినేత jagan కానీ బలంగా నమ్ముతున్న ఒకే ఒక్క అంశం సంక్షేమం. ఈ ఐదేళ్లలో లబ్ధిదారులకు బటన్ నొక్కుడు రూపంలో అందిన ఆర్థిక సాయం. సింపుల్గా చెప్పాలంటే వైసీపీ మేనిఫెస్టోను నిశితంగా పరిశీలించాక అర్థమైంది ఒకటే, వైసీపీ అధినేత jagan ఈ ఐదేళ్లు సంక్షేమ పథకాల పాలన అందించారు. ఆ సంక్షేమాన్ని నమ్ముకుని రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకెళ్తున్నారు. ఆ సంక్షేమ పథకాలే గట్టెక్కిస్తాయని, ఓటర్లు చేసిన మేలు మరువరని jagan బలంగా విశ్వసిస్తున్నారు. అందుకే రైతు రుణమాఫీ హామీపై పాతపాటే పాడుతున్నారు. ఒక్కసారి మనం పదేళ్లు వెనక్కి వెళ్ళొద్దాం. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా రైతు రుణమాఫీ హామీ ఇవ్వకపోవడం వల్లే వైసీపీ ఓడిపోయిందని, ఇచ్చి ఉంటే రెండు వేల పద్నాలుగులోనే అధికారంలోకి వచ్చి ఉండేవాళ్ళమని ఇప్పటికీ వైసీపీ కార్యకర్తలు చెబుతుంటారు. కానీ తమ అధినేత jagan ప్రతిపక్షంలో ఉన్న ఇష్టమే కానీ చంద్రబాబులా అమలు సాధ్యం కాని హామీ ఇవ్వలేనని వెనక్కి తగ్గారని వైసీపీ నేతలు ఇప్పటికీ గొప్పలు చెప్పుకుంటుంటారు. యాత్ర టూ సినిమాలో కూడా ఈ తరహా సన్నివేశాన్ని చూపించారు. ఇప్పుడు కూడా రైతు రుణమాఫీ హామీ మేనిఫెస్టోలో లేకపోవడంపై వైసీపీ ఈ తరహా ప్రచారాన్ని మళ్లీ మొదలుపెట్టింది. ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో ఉందని, ఈ పరిస్థితుల్లో రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణాల మాఫీలు సాధ్యం కాదని తెగేసి చెప్తుంది. అయినా సరే రైతుల గురించి ఆలోచన చేసి రైతు భరోసా రూపంలో ఏటా ఇస్తున్న పదమూడు వేల ఐదు వందల రూపాయలను పదహారు వేలకు పెంచామని, ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని వైసీపీ కేడర్కు అధిష్టానం సూచిస్తోంది. వైసీపీ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ అంశం లేకపోవడంపై ఇంతగా చర్చ జరుగుతున్న ఈ తరుణంలో ఎన్నికల్లో రైతు రుణమాఫీ అంశం ప్రభావం గురించి వివరంగా చర్చించుకుందాం. రైతు రుణమాఫీ ప్రభావం గురించి ఎప్పటి ఎన్నికల గురించో మాట్లాడుకోనక్కర్లేదు. ఎన్నికలు జరిగి సరిగ్గా ఆరు నెలలు కూడా పూర్తిగాని తెలంగాణలో రైతు రుణమాఫీ హామీ చూపిన ప్రభావం అంతా ఇంత కాదు. అభయహస్తం మేనిఫెస్టో పేరుతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోలో రుణమాఫీ ప్రధాన అంశం. విడతల వారీగా కాదు, ఎట్ ఏ టైం ఏకకాలంలో రెండు లక్షల పంట రుణమాఫీ చేస్తామని మేనిఫెస్టోలో కాంగ్రెస్ పేర్కొంది. రెండు లక్షల రుణమాఫీ అనే హామీకి ఎవరు ఆకర్షితులు కాకుండా ఉంటారు చెప్పండి? తెలంగాణ రైతన్నలు కూడా ఆ హామీని విశ్వసించారు, కాంగ్రెస్కు అధికారాన్ని కట్టబెట్టారు. అలా అని కేవలం రైతు రైతులు ఓటేయడం వల్లే కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి వచ్చిందని కాదు, కానీ రుణమాఫీ హామీ కాంగ్రెస్ విజయంలో కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు ఆ రుణమాఫీ హామీపైనే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రచ్చ నడుస్తుందనుకోండి, మనకది అప్రస్తుతం. ఇంత ఇంపాక్ట్ చూపుతుంది కాబట్టే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ గెలుపును కోరుకునే ఓటర్లు రుణమాఫీ హామీ మేనిఫెస్టోలో ఉంటుందని, ఉండాలని భావించారు. కానీ వైసీపీ అధిష్టానం ఈ విషయంలో వైసీపీ కేడర్ ఆశలపై నీళ్లు జల్లింది. వైసీపీ అధినేత jagan చంద్రబాబుతో పోల్చుతూ మేనిఫెస్టో విషయంలో ఎన్ని మాటలు చెప్పినా, సొంత పత్రికా ఛానల్లో ఎన్ని కన్విన్సింగ్ కథనాలు ప్రచురించినా, ప్రసారం చేసినా పెద్దగా ప్రయోజనం లేనట్టే అనిపిస్తోంది. ఈ మేనిఫెస్టోతో పెద్దగా ఓట్లు రాలే పరిస్థితి అయితే కనిపించడం లేదు. పైగా ఈ మేనిఫెస్టోను చూసి ఓటేయడానికి కొత్తగా వైసీపీకి ఓటేయాలని భావించేవారు లబ్ధి పొందేలా మేనిఫెస్టోలో ఏమీ లేదు.
ప్రస్తుతం లబ్ధిదారులుగా ఉన్న ఓటర్లే ఇంకాస్త లబ్ధి పొందేలా మేనిఫెస్టోలో హామీలు ఉన్నాయంతే. మేనిఫెస్టోలో రాజధానిపై కూడా వైసీపీ పెద్దగా ఫోకస్ చేయలేదు. మూడు రాజధానుల ప్రతిపాదననే మళ్లీ ప్రస్తావిస్తూ మూడే మూడు ముక్కల్లో తేల్చేసింది. వైసీపీ అధికారంలోకి వస్తే విశాఖ రాజధానిగా పాలన జరుగుతుందని మేనిఫెస్టోలో కూడా jagan స్పష్టం చేశారు. రాజధాని అంశం రాజకీయంగా ఈ ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. గట్టిగా మాట్లాడితే గుంటూరు, కృష్ణా జిల్లాల్లో రాజధాని అంశం ప్రభావం చూపితే వైసీపీ ఘోరంగా నష్టపోక తప్పదు. ఈ విషయం తెలిసి కూడా jagan మా విధానం మూడు రాజధానులే అని మేనిఫెస్టోలో కూడా తెగేసి చెప్పడం, మేనిఫెస్టోలో రాజధాని అంశానికి లీస్ట్ ప్రియారిటీ ఇవ్వడం గమనార్హం. యువతకు ఉపాధి కల్పన విషయంలో కూడా వైసీపీ ఎప్పుడు చెప్పేదే చెప్పింది. క్రమం తప్పకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ మొదలైన పోటీ పరీక్షల నోటిఫికేషన్లు ప్రకటించి యూపీఎస్సీ తరహాలో నిర్దిష్ట సమయంలో పరీక్షలు నిర్వహిస్తామని మేనిఫెస్టోలో వైసీపీ పొందుపరిచింది. అంతే తప్ప అసలు గ్రూప్ వన్, గ్రూప్ టూలో మొత్తం ఎన్ని ఖాళీ పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది, ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతూ నిరీక్షిస్తున్న నిరుద్యోగ యువత ఆశలు నెరవేర్చే విధంగా ఏమైనా ప్రణాళిక ఉందా, ఇలాంటి ప్రశ్నలకు భూతద్దం పెట్టి వెతికినా వైసీపీ మేనిఫెస్టోలో సమాధానం దొరకని పరిస్థితి. ఇలా వైసీపీ మేనిఫెస్టోలో కొన్ని లోపాలైతే కనిపిస్తున్నాయి. సంక్షేమ పథకాలే పరమావధిగా అదేదో ఛానల్ చెప్తున్నట్లు నవరత్నాలు రీలోడెడ్ అనే రీతిలో వైసీపీ రూపొందించిన మేనిఫెస్టో ఇది. సాధ్యాసాధ్యాలను బేరీజు వేసుకుని ఆచితూచి రూపొందించిన మేనిఫెస్టో అని వైసీపీ గట్టిగా చెప్తోంది. నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన మేనిఫెస్టోను ఒక చేతిలో, అమలు చేయబోతున్న మేనిఫెస్టోను మరో చేతిలో ఉంచుకొని ప్రజలను ఓట్లు అడుగుతున్న దమ్మున్న రాజకీయ పార్టీ, విశ్వసనీయత కలిగిన రాజకీయ పార్టీ వైసీపీ అనేది jagan చెప్పిన మాట. చేసేవే చెప్తాం, చేయలేనివి చెప్పం, చెప్పినవి చేస్తాం, మాట తప్పం, మడమ తిప్పం. ఇదే మేనిఫెస్టోపై వైసీపీ వ్యూహం, ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్న నినా నినాదం. అయితే వైసీపీ మేనిఫెస్టోను ఓటర్ మహాశయులు విశ్వసిస్తారో, కూటమి మేనిఫెస్టో కూడా వచ్చాక రెండింటినీ విశ్లేషించి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. వైసీపీ మేనిఫెస్టో తాము ఇప్పటికే ప్రకటించిన సూపర్ సిక్స్ గ్యారంటీల దరిదాపుల్లో కూడా లేదని tdp అధినేత చంద్రబాబు ఎద్దేవా చేశారు. అంటే కూటమి మేనిఫెస్టోను గట్టిగానే ప్లాన్ చేసినట్టుంది. రైతు రుణమాఫీ హామీ కూటమి మేనిఫెస్టోలో ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు పట్టుమని పదిహేను రోజులు మాత్రమే ఉంది. అందువల్ల ఈ రెండు మూడు రోజుల్లోనే కూటమి పార్టీలు కూడా మేనిఫెస్టో విడుదల చేసే అవకాశం ఉంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాష్ట్ర విభజన నాటి నుంచి ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కొట్టుమిట్టాడుతున్న విషయం వాస్తవం. ఆదాయ మార్గాలను అన్వేషించకుండా, సంపదను సృష్టించకుండా రాజకీయ పార్టీలు అమలు చేసే సంక్షేమ పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ మరింత అప్పుల్లో కూరుకుపోవడం తథ్యం. అందువల్ల అధికారంలోకి ఎవరొచ్చినా సంక్షేమంతో పాటు సంపద సృష్టిపై కూడా మున్ముందు దృష్టి సారిస్తే మంచిది. ఓటర్ మహాశయులు గమనించాల్సిన విషయం ఏంటంటే, రాజకీయ పార్టీలు అధికారం దక్కించుకోవడం కోసం ప్రయోగించే సామధాన భేద దండోపాయాల్లో మేనిఫెస్టో కూడా ఒకటి. ఏ రాజకీయ పార్టీ కూడా మేనిఫెస్టోలో ఉన్న హామీలన్నింటినీ నూటికి నూరు శాతం అమలు చేసినట్టు మన దేశ చరిత్రలో లేదు. అందువల్ల రాజకీయ పార్టీల మేనిఫెస్టోలను గుడ్డిగా నమ్మి ఓటేయాలని లేదు, అలానే అసలు నమ్మకూడదని లేదు. అభ్యర్థిని, రాజకీయ పార్టీని, ఆ రాజకీయ పార్టీకి ఓటేస్తే జరిగే మంచి చెడులను, మేనిఫెస్టోను, ఆ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల సాధ్యాసాధ్యాలను, ఇలా అన్ని అంశాలను దృష్టిలో ఉంచుకొని ఓటు వేయటం మంచిది. ఆన్లైన్లో ఒక వస్తువును ఆర్డర్ చేసేటప్పుడే కస్టమర్ రివ్యూలను, ఆ వస్తువు నాణ్యతను, రంగును, రేటింగ్స్ను ఇలా ఇన్ని చూసే మనం మనల్ని పాలించే అవకాశం గుడ్డిగా ఒకరి చేతిలో పెడితే ఎలా చెప్పండి? అందుకే ఆలోచించి ఓటు వేయండి. ఇదండి వైసీపీ మేనిఫెస్టోపై మా సమగ్ర విశ్లేషణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Boxoffice Politics ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.